మర్రి చెట్టు త్వరలో స్వయంభుగా వెలిసినటువంటి శివుని ఆలయం ఉందన్న విషయం మీకు తెలుసా? దాదాపు 400 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం ఎక్కడ ఉంది?
ఉన్న గుడి మూడు కలయికలండి. గోస్తాని నది, శ్మశాన వాటిక.
మర్రి చెట్టు, దివ్వి చెట్టు, రాగి చెట్టు, మొత్తం మూడు రకాల చెట్టు.
ఈ ఆలయం ఉన్న ప్రదేశాన్ని కాశీతో అయితే మనం పోల్చవచ్చు. ఎందుకంటే ఈ ఆలయం పక్కనే గోస్తని నది ఉంది. అలాగే అటువైపు శ్మశానం అయితే ఉంది. ఇక ఈ ఆలయాన్ని రుద్రభూమి అని కూడా పిలుస్తారు.
ఓకే, బట్ అక్కడి నుంచి అయితే కొంచెం లోతున్నట్టుంది, ఈత వచ్చిన వాళ్ళు అయితే వెళ్ళగలరు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజేష్. ఈరోజు వీడియోలో మనం చూడబోతున్నాము విశాఖపట్నానికి దగ్గరలో ఉన్నటువంటి కాశీపట్నంలో వెలిసిన ఒక శివాలయం అండి. ఈ శివాలయాన్ని మనకి మర్రి చెట్టులో ఉన్నటువంటి శివాలయం అని కూడా పిలుస్తారు. ఇక్కడికి ఎలా చేరుకోవాలనే విషయాన్ని ముందుగా అయితే మనం తెలుసుకుందామండి. ఈ Kasipatnam అనే గ్రామం అనేది ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో అయితే ఉంటుందండి. ఇక్కడికి మనకి Vizag నుంచి దాదాపుగా ఒక 70 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. మనకి ఇక్కడికి చేరుకోవడానికి మనము బస్ ఫెసిలిటీస్ అంటే మనకి పాడేరు వైపు కానీ అరకు వైపు కానీ వెళ్ళేటువంటి బస్సులు ఎక్కినట్లయితే మనకి కాశీపట్నంలో స్టాప్ ఉందా అని అడిగి మనం అక్కడైతే దిగొచ్చు. సో అలా కాదు అనుకుంటే మనము ట్రైన్లో రావాలనుకుంటే అంటే ఎస్కోట దగ్గర మనకి టైడా అనేసి ఒక విలేజ్ ఉంటుందండి. సో అక్కడ దిగినట్లయితే అక్కడి నుంచి మనకి ఆ జీప్ ఫెసిలిటీస్ అవి అయితే అవైలబుల్ ఉంటాయి. సో మనమైతే ఇక్కడికి చేరుకోవడానికి మనకి ట్రాన్స్పోర్ట్ అనేది ఈజీగానే ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం వెళ్ళే దారిలో ఈమె కొత్తమ్మ తల్లి. సో ఇక్కడ ఘాట్ సెక్షన్లో ప్రయాణించే వాళ్ళందరూ ఇక్కడ ఆగి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుని ఎటువంటి ప్రమాదం జరగకుండా వాళ్ళ జర్నీ సేఫ్గా ఉండాలని కోరుకొని అయితే వాళ్ళు బయలుదేరడం అయితే జరుగుతుంది.
సో ఇప్పుడు Kasipatnam జంక్షన్ దగ్గర అయితే ఉన్నామండి మనం. సో ఇక్కడి నుంచి అదే అక్కడ కొంచెం ముందుకెళ్ళి అక్కడ మనం రైట్ తీసుకున్నట్లయితే వైకుంఠగిరికి అయితే వెళ్తాము. బట్ ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటాము ఇంకో లోపలికి.
ఈ కాశీపట్నంలో జరిగేటువంటి సంత అనేది చాలా ఫేమస్ అండి. ప్రతి బుధవారం అయితే జరుగుతుంది. గిరిజనులు వాళ్ళు పండించినటువంటి ఉత్పత్తులు కానీ లేకపోతే సేకరించిన ఉత్పత్తులు కానీ ఇక్కడ తీసుకొచ్చి అమ్మడము, వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనుక్కోవడం అయితే జరుగుతుంది. సో నా ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది. బట్ నేనైతే ఫుల్ వీడియో అయితే కవర్ చేయలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక ఫుల్ వీడియో అయితే నేనైతే ట్రై చేస్తాను.
Kasipatnam sivalayamకి దారి చూస్తున్నారా, బోర్డు ఉంది, బోర్డు కనబడుతుంది. సో మనమైతే ఊరు లోపలికి వచ్చాము. ఇట్లా ఇక్కడ నుంచి బోర్డు కూడా పెట్టినారు క్లియర్గా. మీకు ఎలాగుందో కానీ నాకైతే ఫుల్ ఎక్సైటింగ్గా ఉంది. అంటే ఆ చెట్టు లోపల ఉన్నటువంటి శివాలయం చూడాలని చాలా ఎక్సైటింగ్గా ఉంది. యూజువల్గా అయితే నేను శివభక్తుడిని, సో అందువల్ల ఏంటంటే ఇంకా ఎక్సైటింగ్గా ఉన్నాను. మరి ఇక మనం వెళ్ళిపోదాం, దీన్ని చూసేద్దాం వెళ్ళి స్వామివారిని, ఓకేనా?
సో ఇప్పుడు మనమైతే ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఒక 100 మీటర్స్ అయితే ఉంటుంది.
ఆల్మోస్ట్ మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ పార్కింగ్ ఏరియా ఉంది.
చూస్తున్నారు కదా. సో ఇప్పుడే మనం అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామివారి ఆలయం అంటే ఇది. సో మనం ఇక్కడ లోపలికి వెళ్ళి మిగతా విషయాలు అయితే తెలుసుకుందాము. సో ఇక్కడ ఇదే అండి టెంపుల్.
ఇప్పుడు మనమైతే టెంపుల్ యొక్క హిస్టరీని క్లుప్తంగా అయితే తెలుసుకుందామండి. ఈ ఆలయం యొక్క పేరు వచ్చేసి శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి వారి ఆలయము. ఈ ఆలయం యొక్క చరిత్ర అనేది దాదాపుగా ఒక 400 సంవత్సరాలదైతే అండి. అంటే ఈ ఆలయాన్ని ఖచ్చితంగా ఎవరు నిర్మించారనే విషయం ఎవరికైతే తెలియదు. కాకపోతే కొన్ని కథనాల ప్రకారము దీనిని విజయనగర రాజులైతే నిర్మించినట్లయితే చెప్తారు.
అరే మర్రి చెట్టు, గివ్వి చెట్టు, రాగి చెట్టు, మొత్తం మూడు రకాల చెట్లు.
మర్రి చెట్టు.
గివ్వి చెట్టు,
సో కొన్ని కథనాల ప్రకారము విజయనగర రాజులు ఆ కాలంలో ఈ ప్రాంతం గుండా వెళ్ళేటువంటి కొంతమంది రాజులు కానీ సామంతులు కానీ ఇక్కడ స్వయంగా వెలిసినటువంటి ఈ రామలింగేశ్వరుని చూసి స్వామివారికి గుడిని నిర్మించడం అయితే
సార్ మీరు గుడి హిస్టరీ ఏమైనా చెప్తారా?
గుడి హిస్టరీ అంటే మొత్తం స్వయంభూమని దేవతలు కట్టిన గుడి అండి.
జరిగిందంట.
తర్వాత బ్రహ్మసూత్రం శివలింగం, గజస్తంభం మొన్న మొన్న కట్టాం, నందీశ్వరుడు వెలిసింది, నాగదేవత వెలిసింది, అవతల పక్క వినాయకుడు వెలిసింది, రాయి చెట్టు, మర్రి చెట్టు, జివి చెట్టు, మూడు చెట్లలో అప్పుడు 600 సంవత్సరాల క్రితం ముందు దాన్ని 600 సంవత్సరాల క్రితం ఉంది గుడి చరిత్ర, దేవతలు కట్టిన గుడి.
ఓకే.
అదేవిధంగా అండి 3 చెట్లు కలిగితో ఉన్న గుడి, 3 కలయికలు అండి. గోస్తాని నది, శ్మశాన వాటిక, నాగేంద్రుడు ఎప్పుడు కాపలా ఉంటారండి పైన.
నాగేంద్రుడు ఈ చెట్టు మీద ఉన్నారా?
నాగేంద్రుడు చెట్టు మీద ఉంటారు.
అమ్మా.
గోస్తాని నది,
గోస్తానండి.
గోస్తాని నది, శ్మశాన వాటిక,
మసాన వాటిక. ఆహా, అక్కడ ఓకే.
అక్కడ శివాలయం, 3 కలయిక.
అంటే మీరు చూసారా నాగేంద్రుడిని ఎప్పుడన్నా?
నాగేంద్రుడిని చూసామండి. మొన్న మొదటి సోమవారం వచ్చారు, దర్శనానికి వచ్చారు.
బోల్డ్ మంది చూసాం, మేము చూస్తున్నాం.
ఆహా, ఈ చెట్టు పైనే ఉంటారా?
చెట్టు పైన ఉంటారు.
వామ్మో.
బ్రహ్మసూత్ర శివలింగం అండి.
మర్రి చెట్టు అండి, మర్రి చెట్టు, రాయి చెట్టు, జివి చెట్టు.
సో మూడు చెట్ల కలయికలో స్వామివారు లోపలైతే వెలుస్తున్నారండి.
బ్రహ్మసూత్ర శివలింగం, రుద్ర శివలింగం రూపం రుద్ర శివలింగం.
రుద్ర శివలింగం. ఆహా. సో ఈ చెట్టు చూడండి, అంటే మూడు చెట్ల కలయిక అంట ఇది. వా, అసలు ఇటువంటి టెంపుల్ అయితే నేను ఇంతవరకు చూడలేదండి నిజంగా.
ఇలాగా రాజుల చేత నిర్మించినటువంటి ఈ ఆలయము కొన్ని సంవత్సరాలకి పూజలు అవి నోచుకోక కాలగర్భంలో అంటే ఈ అడవిలో కలిసిపోవడం అయితే జరిగింది.
సో విఘ్నేశ్వరుడు ఉన్నారు. సో ఇవన్నీ చూస్తుంటే ఎప్పటివో కాలం నాడు అని ఈజీగా తెలుస్తుందండి. మనం అంటే చూడగానే చెప్పేయచ్చు పురాతన కాలం అనేటి ఇలాంటివి.
సో గుడి చుట్టుపక్కల ప్రాంతం అయితే చూపిస్తానండి. సో ఇప్పుడు అక్కడ హిస్టరీ చెప్పిన వాళ్ళు అయితే చెప్పడం ఏంటంటే దీనిపైన నాగేంద్రుడు కూడా ఉన్నారంట. అంటే నాగేంద్రుడు ఇక్కడ కాపలాగా ఉంటారంట స్వామివారికి. సో మనకి కార్తీక మాసం మొదటి వారంలో స్వామివారిని దర్శనం అంటే వాళ్ళకి దర్శనం అయితే ఇచ్చారంట స్వామి. So Subrahmanya Swamy temple back side అండి ఇది. సో ఈ టెంపుల్ దగ్గరికి నేను రావడానికి గల కారణం, ప్రధాన కారణం మా అన్న.
నమస్తే.
సో మా అన్నను చూసి ఒక లైక్ అయితే చేయండి.
అబ్బా.
సో ఇది అయితే నాగేంద్రుడు. సో మీ అందరికీ తెలుసు కదా, నేను ఆల్మోస్ట్ ఏంటంటే Historical temples అయితే మీకు చూపిస్తూ ఉంటాను. దానిలో భాగంగా మనమైతే ఈరోజు ఈ టెంపుల్కి అయితే రావడం జరిగింది. ఇది కూడా ఆల్మోస్ట్ ఒక 500 ఇయర్స్ హిస్టరీ ఉన్నటువంటి టెంపుల్ అండి. ఎందుకంటే యాక్చువల్గా ఏంటంటే ఈ టెంపుల్ ఫస్ట్ అయితే మామూలు కన్స్ట్రక్షన్ అయితే నార్మల్ రాళ్ళతో అనేది చేశారు. తర్వాత కొన్ని సంవత్సరాలకి దీనికి పూజలు అందకపోవడంతో ఈ టెంపుల్ అనేది ఇలాగా శిథిలమైపోయింది. సో దీని మీద ఈ చెట్లు అవి అయితే మొలిచిపోవడం వల్ల ఒక పెద్ద ఆవిడ వచ్చేసి మనకి ఒక 70 ఇయర్స్ బ్యాక్ ఒక పెద్ద ఆవిడ ఈ దీనిని అంటే ఇక్కడ శివలింగాన్ని అయితే గుర్తించి ఈ ప్లేస్ని అంతా వాళ్ళు నీట్గా చేసి మళ్ళీ స్వామివారికి పూజలు అయితే నిర్వహించడం జరుగుతుంది. సో చాలా చాలా ఫేమస్ అయినటువంటి టెంపుల్ అండి ఇది. చాలా బాగున్నారు స్వామివారి లోపలైతే. బ్రహ్మసూత్ర లింగము మనకి చాలా అరుదుగా కనబడుతుంటాయి బ్రహ్మసూత్ర లింగాలు. సో ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు.
ఇలాగా కొంతకాలానికి ఈ గుడి మీద ఒక మర్రి చెట్టు తన ఓడలతోటి మొత్తం ఒక గర్భగుడి ఆకారంలో ఈ ఆలయాన్ని కవచంలాగా మారిపోవడం అనేది ఒక ప్రత్యేకత అండి ఇక్కడ. సో దీనివల్ల ఏంటంటే మనకి స్వామివారు ఈ మర్రి చెట్టు లోపలే ఉన్నట్టు మనకైతే అనిపిస్తుంది. సో మనకి ఈ ఆలయం అనేది చాలా ప్రత్యేకంగా కనబడుతుంది ఇప్పుడు చూస్తూ ఉంటే. లోపల మాత్రం మనకి నార్మల్ గోడలు అయితే కనబడుతూ ఉంటాయి. సో లోపల మనం శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి వారిని అయితే ఇప్పుడు దర్శనం చేసుకుందాం. చూస్తున్నారు కదా, స్వామివారు చాలా చాలా అద్భుతంగా ఉన్నారు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే మనమే స్వయంగా స్వామివారికి మనం పూజలు అయితే చేసుకోవచ్చండి. పాలాభిషేకము, మనం తీసుకొచ్చినటువంటి నీళ్లు కానీ పాలు కానీ స్వామి మీద మనం వేసి మనము పూజ అయితే చేసుకోవచ్చు. ఇలా అడవిలో కలిసిపోయినటువంటి ఈ ఆలయాన్ని 1930వ సంవత్సరంలో దొడ్డి రాములమ్మ అనే ఒక మహిళ, అంటే ఇక్కడ పశువుల కాపరిగా ఉన్నటువంటి ఒక మహిళ చూసి ఈ స్వామివారి బాగోగులు అంటే ఈ ఆలయ నిర్వహణ అంతే నిర్వహించడం అయితే జరుగుతూ వచ్చింది. సో వాటి వంశస్థులు అయితే ఇప్పుడు ఈ ఆలయం యొక్క నిర్వహణ అయితే చేస్తూ ఉన్నారండి. సో ఆలయాన్ని చాలా మంచిగా అయితే చూసుకుంటున్నారు వీళ్ళు, చాలా బాగుంది నిజంగా.
వేచినా వేయండి వాటర్ ఏంటి స్వామి మీద. ఓం నమః శివాయ అని చెప్పండి. చిత్తలేని వాటిలేయాలి.
సో ఇలాగ మేము కూడా స్వామివారిని అయితే దర్శనం చేసుకొని బయటకైతే వచ్చామండి. సో మనకి ఇక్కడ పక్కనే గోస్తని నది ఉందని చెప్పారు కదా, సో మనమైతే అక్కడికైతే వెళ్దాము.
ఎక్కడి నుంచి మీరు? ఇక్కడ లోకలేనా? అలా ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంటుంది? 50 30 కిలోమీటర్లు ఉంటుంది. సో ఈ టెంపుల్ ఉండేది లోపలికైనప్పటికీ చాలామంది అయితే విజిట్ చేస్తున్నారండి. సో ఇప్పుడే మనం అయితే స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నామండి. ఇక్కడ టెంపుల్ దగ్గర మనకి ఒక నది అయితే ఉందంట, దాన్ని కూడా అయితే చూసుకున్నాం, గోస్తని నది. సో దాన్ని కూడా అయితే చూసుకుని వెళ్ళిపోదాం ఒకేసారి పనిలో పనిగా. నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో ఆయన దర్శనానికి. ఓ వెళ్ళిపోతామా? ఇక్కడ లెఫ్ట్
లెఫ్ట్ అన్నారా?
లెఫ్ట్ అన్నాడు.
అయ్యో అదేనా?
ఏది అదేనా?
అదిగో నది.
ఓకే ఓకే, అడుగుతాను.
లెఫ్ట్ అన్నా రైట్ అన్నా అదే. అరే ఎక్కువ లోపలికి వెళ్ళకండి, ఏం మనం చెప్పలేం కదరా. అరే కొత్త ప్లేస్ ఎందుకు వచ్చిన బాధ వస్తుంది, చూడాలి మరి.
వాడిని తీసుకుంటా ఒకసారి. వెళ్ళిపోతావు నువ్వు?
ఇక్కడైతే లోతు ఉంది, తెలియట్లేదు లోపలికి. సో ఇసుకలోకి అయితే మునుగుతుంది. సో ఈత రాని వాళ్ళు అయితే ట్రై చేయొద్దు. అంటే నేను ఇక్కడ వరకు వచ్చాను కాబట్టి ఇక్కడైతే ఓకే, బట్ అక్కడి నుంచి అయితే కొంచెం లోతున్నట్టుంది. ఈత వచ్చిన వాళ్ళు అయితే వెళ్ళగలరు. బట్ వాటర్ కూడా చాలా ఫ్లో అయితే ఎక్కువ ఉంది ఇక్కడ. సో ఇక వెళ్ళిపోదాము.
సో మనకి ఈ నది పక్క నుంచి లొకేషన్స్ అయితే మాత్రం చాలా అమేజింగ్గా ఉన్నాయండి. అక్కడ దూరంగా కొండలు అవి చూడండి, నాకు ఎందుకు చాలా అందంగా కనబడింది. సో అందుకే అయితే క్యాప్చర్ చేశాను వాటిని.
చూడు ఎంత బాగుంది.
సో నదిలో వాటర్ కూడా చాలా కూల్గా అయితే ఉంది ఇక్కడ.
ఓకే, మనకి Kasipatnam temple దగ్గరలోనే ఒక 100 మీటర్స్ ముందుకు వచ్చినట్లయితే ఇక్కడ ఒక గోస్తని నది అయితే ఉందండి. ఇక్కడ కూడా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. బట్ కొంచెం లోపలికి అయితే వెళ్ళకండి, ఏదో వచ్చిన వాళ్ళు అయితే వెళ్ళండి. సో నేనైతే ఇక్కడ దిగేసి ఇప్పుడు బయలుదేరిపోతున్నాము, రిటర్న్ అయితే అయిపోతున్నాము.